ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే లక్ష్మీ కుబేర యంత్రం గురించి మాట్లాడుకుందామండి. అయితే చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, లక్ష్మీ కుబేర యంత్రం గురించి చెప్పండి గురువుగారు అని చాలామంది కాల్ చేశారు. కాబట్టి ఈరోజు నేను లక్ష్మీ కుబేర యంత్రం గురించి మొత్తం వివరంగా చెప్తానండి. అయితే ఎక్కడైతే లక్ష్మీ దేవత ఉంటుందో అక్కడ కుబేరుడు ఉంటాడు, ఎక్కడైతే కుబేరుడు ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందండి. అయితే ఈ లక్ష్మీ కుబేర యంత్రం అనేది మనం, ఇది లక్ష్మీ కుబేర యంత్రం అండి. ఇది ఇక్కడ మనకు ఈ లక్ష్మీ కుబేర యంత్రం అనేది ఇది ఐదు బై ఐదు అంగుళాలు ఉంటుందండి. ఈ యంత్రం అనేది మనం పూజా మందిరంలో కానీ లేదనుకో మనం వ్యాపారం చేసే కాడ మనం ఒక మే దీన్ని ప్రేమ కట్టించి ఒక మేకు కొట్టి పెట్టడం కానీ ఇలా చేయడం వల్ల లక్ష్మీ కుబేర యంత్రం ఎక్కడుంటే అక్కడ ధనానికి, ధాన్యానికి, అష్ట ఐశ్వర్యాలకి లోటు ఉండదండి. ఎందుకంటే అమ్మవారు అంటది కుబేరుడు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా, కుబేరుడు కూడా అంటాడు అమ్మవారు ఎక్కడ ఉంటే నేను అక్కడనే ఉంటా అంటారు. అయితే లక్ష్మీ కుబేర యంత్రానికి మనం పూజ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. నమస్కారం.